అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిజంగా చాలా మాకు ఒక లక్కీ డే అని చెప్పచ్చు. ఎందుకోసం అంటే మేము నైంటీస్లో మేము చదువుతున్నప్పుడు సూపర్ గుడ్ సంస్థ ద్వారా వచ్చే ఆ మూవీస్ కావచ్చు, ఆ సాంగ్స్ కావచ్చు, ఆ సెంటిమెంట్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ అన్నీ మా గుండెల్లో నిలిచిపోయినటువంటి గొప్ప గొప్ప సినిమాలు. అంటే ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ చదువుతున్న రోజుల్లో ఆ పాటలన్నీ టీ షాపుల దగ్గర, ఆటోల దగ్గర మొత్తం టోటల్ వరల్డ్ వైడ్ వినపడే అంత హార్ట్ టచింగ్ సాంగ్స్తో, ఆ కాన్సెప్ట్తో ఆ సూపర్ గుడ్ సంస్థ అనేది తెలుగు ప్రేక్షకుల ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి గొప్ప బ్యానర్ అది సూపర్ గుడ్ సంస్థ అనేది. ఆ సంస్థ నుంచి ఒక ఐదు మంది కొంతమంది కమెడియన్లను బట్టి ఆఫ్టర్ మా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా గాడ్ ఫాదర్ తర్వాత వస్తున్నటువంటి ఒక సినిమా నైంటీ ఫిఫ్త్ మూవీ ఒక సినిమా చేస్తున్నారు. దాంట్లో ఒక ఐదు మంది కమెడియన్లు పెట్టి ఫస్ట్ టైం సూపర్ హిట్ సంస్థ హర్రర్ సినిమా చేస్తుంది. దాంట్లో మాకు కూడా అవకాశం రావడం అనేది నిజంగా అరే నువ్వు కూర్చో. అటు నుంచి రావడం అనేది నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. సో సూపర్ గుడ్ సంస్థలో అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాలని కూడా ట్రై చేసిన రోజులు ఉన్నాయి నేను ఈ ఇండస్ట్రీలో. అలాంటిది ఈ సంస్థలో ఒక మంచి క్యారెక్టర్ చేయడం అనేది నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సో ఈ సూపర్ గుడ్ సంస్థ చూస్తుంటే Bhavanam మా డైరెక్టర్ బాలాచారి గారి గురించి చెప్పాలి. నిజంగా ఆయన వయసుకు మర్యాదిస్తూ ఆయన ఇండస్ట్రీలో ఈ సినిమా తీయడానికి ఒక ఇరవై సంవత్సరాలు పోరాడాడంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్, మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. సో ఆయన ఈ Bhavanam కడుతున్నాం, ఈ భవనంకి మాస్టర్ ప్లాన్ ఆయనే వేశాడు. ప్లస్ దీనికి కావాల్సిన కూలీలు కొంతమంది కావాలి. నేను, Shakalaka Shankar, ధనరాజు, బిత్తిరి సత్తన్న, సో స్నిగ్ధ, అజయ్ అన్న, గెటప్ శ్రీను మమ్మల్ని అందరినీ కూలీలుగా పెట్టుకుని మా చేతే ఇటుకలు మోయించాడు, మా దగ్గరే ఇసుక మోయించాడు, మా దగ్గరే కాంక్రీట్ వేయించాడు, మా దగ్గరే స్లాబ్ వేయించాడు. తర్వాత ఇంటీరియర్ డిజైన్ కూడా ఆయనే దగ్గరుండి చేశాడు. గృహప్రవేశం డేట్ ఎప్పుడో త్వరలో చెప్తారు. సో ఆ గృహప్రవేశం డేట్కి మీరందరూ వచ్చి ఆ సినిమా అంటే ఆ Bhavanam ఎలా ఉంది, బాగా కట్టారా లేదా అని మీరు చెప్తే చాలా ఆనందిస్తాం. Thank you so much. అందరికన్నా ముఖ్యంగా నా వెనుక ఒక పెద్ద మహానుభావుడు ఉన్నాడు. తొంభై ఐదు సినిమాలు సూపర్ హిట్ సంస్థ ద్వారా అటు సౌత్ ఇండియా మొత్తం సినిమాలు చేస్తూ ఒక గొప్ప సంస్థ. Sir thank you so much sir. నిజంగా మాకు ఈ అవకాశం ఇవ్వడం నిజంగా మీ పాదాలకు నమస్కారం. అలాగే అంజనన్న మాకు షూటింగ్ జరిగిన నాళ్ళు మాకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా నిజంగా మన బిత్తిరి సత్తన్న సూపర్ హిట్ సంస్థ అంటే ఆ ప్రొడక్షన్లో వచ్చే ఆ ఫుడ్ కూడా ట్వీట్ చేసావు కదన్నా, అంత మంచి ఫుడ్ పెట్టి ప్రతి ఒక్కరిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళకి ఏం మాకేం కావాలన్నా ఫుడ్ కావచ్చు, అరేంజ్మెంట్స్ కావచ్చు, అవన్నీ దగ్గరుండి అవర్ బై అవర్ మమ్మల్ని అందరినీ మానిటరింగ్ చేస్తూ మమ్మల్ని అందరినీ ఈ సినిమా కంప్లీట్ చేసే విధంగా మమ్మల్ని ఎంతో సొంత తమ్ముళ్ళ చూసుకున్న మా వాకాడ అంజన్ అన్న గారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. Thank you so much sir, thank you. అలాగే ఈరోజు మా చరణ్ అర్జున్ గురించి మాట్లాడాలి. ఈరోజు యాదమ్మ సాంగ్ రిలీజ్ అయింది. బ్రదర్, నిజంగా చెప్తున్నాను, ముందుగా యాంకర్ గారు చెప్పినట్టే మీ సాంగ్స్ ద్వారా ముఖ్యమంత్రుల గారు గవర్నమెంట్లో ఫామ్ అయ్యాయంటే మళ్ళీ ఆ కాంబినేషన్ సూపర్ గుడ్ సంస్థ ద్వారా ఈ సినిమాలో మీరు పాడిన యాదమ్మ సాంగ్ కూడా మమ్మల్ని కూడా అంత గొప్ప స్థాయిలో హిట్ కొట్టే విధంగా ఈ సినిమా ప్రేక్షకులందరూ ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to cinema industry అన్న గద్దరన్నకి. నిజంగా మీ సాంగ్ మేము ఫస్ట్ టైం పొలిటికల్స్ అంటే సినిమా సాంగ్స్ అన్ని మనం రిపీటెడ్గా వింటుంటాం, చాలా బాగుంటాయి. అలాంటిది ఫస్ట్ టైం పొలిటికల్ సాంగ్స్ కూడా రిపీటెడ్గా వినేంటంటే వాయిస్ మీ వాయిస్ ద్వారా మేము వింటున్నాం. నిజంగా మీరు చాలా భగవంతుడు, గద్దర్ గారు ఎక్కడున్నారో పెద్ద ఆయన, ఆయన తర్వాత మీకు ఆ వాయిస్ భగవంతుడు ప్రసాదించడం అనేది నిజంగా గాడ్ గ్రేస్ అది. ఈ వాయిస్తో మీరు మరిన్ని గొప్ప గొప్ప పాటలు పాడుతూ గొప్ప స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా చరణ్ అర్జున్ కూడా ఎంతో గొప్ప మ్యూజిక్ డైరెక్టర్, బిగ్ స్లాట్లోకి ఇంకా వెళ్ళలేదు, అది ఓపెన్గా చెప్పాల్సిన మాట. సో ఈ సినిమా ద్వారా మరిన్ని మంచి సాంగ్స్ బడ్జెట్ ఇస్తే నువ్వు ఏ స్థాయి మ్యూజిక్ చేయగలవు నాకు తెలుసు డార్లింగ్. డెఫినెట్గా very soon with in months నువ్వు బిగ్ స్లాట్లోకి వెళ్ళబోతున్నావు. మంచి మూవీస్తో మరిన్ని సినిమాలు మిమ్మల్ని అలరించబోతున్నాడు. Thank you, thank you so much. ఫైనల్గా సూపర్ హిట్ సంస్థ ద్వారా వస్తున్నటువంటి ఈ Bhavanam అనే సినిమా ఒక మంచి విజయాన్ని అందుకొని మా అందరికీ ఒక తీపి గుర్తుగా మిగిలిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి RB Chowdary గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you so much sir, love you. అలాగే మా డిఓపి మోహన్ అన్న గారు కావచ్చు, అన్న చూసుకోండి జాగ్రత్తగా, మంచి బ్యానర్ నుంచి వస్తున్న సినిమా మంచి అవుట్పుట్ నేను చూస్తుంది అనుకుంటున్నాను. అలాగే ఫైట్ మాస్టర్ కావచ్చు, రీ రికార్డింగ్ చేసిన దాస్ గారు కావచ్చు, అలా సముద్ర అన్న బాగున్నారా? అది thank you, thank you, thank you. అలాగే మా ఆర్ట్ డైరెక్టర్ అండ్ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై హింద్, మీ Sapthagiri.
Hi, this is Vaishali Raj. Please do subscribe to I G Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to I G Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to I G Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to I G Telugu.
Hi, this is Sarayu. Please subscribe to I G Telugu.